డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నూతన సహాయ కమిషనర్గా బాధ్యతలు చేపట్టి మురుముల్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ గురువారం ఆలయ అర్చక పురోహిత వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఇప్పటి వరకు ఏసీగా ఉన్న డి నాగమల్లేశ్వరరావు బుధవారం ఉద్యోగ విరమణ పొందిన ఆయన స్థానంలో జిల్లా ఏసీ అదనపు బాధ్యతలు మాచిరాజుకు అప్పగిస్తూ దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. తొలుత వీరికి ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక దర్శనం అందించారు. ఏసీగా జిల్లాను అభివృద్ధి పదంలో నడపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ శ్రీ రామలింగేశ్వరరావు, అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు, బ్రహ్మశ్రీ పేటేటి శ్యామల కుమార్, వేద పండితులు గంటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
వంశాభివృద్ధిరస్తు, నిరంతరం ధర్మకార్యసిద్ధిరస్తు, రాజ్యద్వారే రాజకే సర్వదా దిగ్విజేతాఫలసిద్ధిరస్తు, భద్రకాళి వీరేశ్వరి దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.